Telangana Shri Vaishnava సంఘం పలు రంగాలలో కృషి చేసిన వారికి అందించే పురస్కారాల్లో పత్రికా రంగం నుండి తనకు అందించడం సంతోషంగా ఉందని సిద్దిపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కల్వకుంట్ల రంగాచారి అన్నారు. తెలంగాణ శ్రీ వైష్ణవ సేవా సంఘం పురస్కారం అందుకున్న రంగాచారిని సిద్దిపేటలో జర్నలిస్టులు ఘనంగా సన్మానించారు. జర్నలిస్టు నాయకులు ఆయనకు పూలమాల వేసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రంగాచారి మాట్లాడారు. గత ముప్పై సంవత్సరాలుగా పత్రికా మీడియా రంగంలో పనిచేస్తున్న తనకు తోటి జర్నలిస్టులు, వీడియో కెమెరా జర్నలిస్టులు ఎంతగానో సహకరించారన్నారు. వారందరి సహకారం వల్లే ఈరోజు శ్రీ వైష్ణవ సేవా సంఘం పురస్కారం తనకు దక్కిందన్నారు. తనకు పురస్కారం అందించినందుకు శ్రీ వైష్ణవ సేవా సంఘం వారికి అన్ని వేళ సహాయ సహకారాలు అందించిన తోటి జర్నలిస్టులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో జర్నలిస్టులు రమణారావు, పాతర్ల వెంకన్న, పాండు, మైసారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, రాజు, రాజాబాబు, యాదగిరి గౌడ్, మల్లారెడ్డి, సుజిత్ రెడ్డి, అశోక్ పాల్గొన్నారు.
శ్రీ వైష్ణవ సేవా సంఘం రజతోత్సవాలు రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్లో జరిగాయి. దాని సందర్భంగా వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కొంతమంది విశిష్ట విశిష్టమైనటువంటి వ్యక్తుల్ని సన్మానించాలని సంకల్పించిండ్రు. అందులో భాగంగా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అధికారులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, సామాజిక సేవలో పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరికీ సన్మానం చేయాలనే ప్రక్రియ మొదలుపెట్టి అందులో భాగంగా పత్రికా రంగంలో పనిచేస్తున్నటువంటి గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నన్ను ఎంపిక చేసినందుకు ఆ సంస్థ వారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.